నేను చాలా ఖచ్చితంగా ఒక ఒక విషయం చెప్పగలను. దేవదాస్ అయ్య గారు ఉద్దేశపూర్వకంగా క్రైస్తవ సమాజాన్ని మోసగించారు అని అంటాను నేను. దేవదాస్ అయ్య గారు ఉద్దేశపూర్వకంగా క్రైస్తవ సమాజాన్ని మోసగించారు అని అంటాను నేను. వాక్యపు వెలుగులో దేవుని సాక్షిగా నేను ఈ మాటలు చెప్తా ఉన్నాను. ప్రతి క్రైస్తవుని ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేయగలిగే బోధలు దేవదాస్ అయ్య గారి రచనలో చాలా స్పష్టంగా మనకు కనబడతాయి. ప్రతి క్రైస్తవుని ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేయగలిగే బోధలు దేవదాస్ అయ్య గారి రచనలో చాలా స్పష్టంగా మనకు కనబడతాయి. చాలా వ్యంగ్యంగానే నేను వాటిని బయటపెట్టడం జరిగింది. ఎందుకంటే దాని వెనకాల ఉన్నటువంటి తీవ్రత అందరూ అర్థం చేసుకోవాలి కాబట్టి వ్యంగ్యంగా నేను మాట్లాడాను చాలా విషయాలు. చదువుకోవడానికి కూడా కొంచెం స్టీరియో టైప్గా ఉండకుండా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చెప్పి నేను అలా రాశాను. చాలా వ్యంగ్యంగానే నేను వాటిని బయటపెట్టడం జరిగింది. ఎందుకంటే దాని వెనకాల ఉన్నటువంటి తీవ్రత అందరూ అర్థం చేసుకోవాలి కాబట్టి వ్యంగ్యంగా నేను మాట్లాడాను చాలా విషయాలు. చదువుకోవడానికి కూడా కొంచెం స్టీరియో టైప్గా ఉండకుండా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చెప్పి నేను అలా రాశాను. భిన్నంగా ప్రకటించాను. అంటే బైబిల్లో చాలా స్పష్టంగా ఏం చెప్పబడింది అంటే, అపోస్తులు ఏమంటున్నారంటే, మేమైనను పరలోకం నుండి ఒక దూత అయినను దిగొచ్చి మేము మీకు ప్రకటించిన సువార్త కాకుండా వేరొక సువార్త ఎవరు ప్రకటించినా వాళ్ళు శాపగ్రస్తులు అని చెప్తుంది. కాబట్టి బైబిల్ మిషన్ ఒక శాపగ్రస్తమైనటువంటి సంస్థ. దేవదాస్ అయ్య గారు శాపగ్రస్తమైనటువంటి బోధ చేశారు కాబట్టి అపోస్తులు చెప్పినటువంటి మాటలు ఆయనకు వర్తిస్తాయని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. కాబట్టి బైబిల్ మిషన్ ఒక శాపగ్రస్తమైనటువంటి సంస్థ. దేవదాస్ అయ్య గారు శాపగ్రస్తమైనటువంటి బోధ చేశారు కాబట్టి అపోస్తులు చెప్పినటువంటి మాటలు ఆయనకు వర్తిస్తాయని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు.
భ్రష్టునికి ఉండే లక్షణం ఏంటంటే, ఒక పెద్దోడిని ఒక మాట అనడానికి వెరువక ఉన్నాడు, భయపడడం లేదు, వాడు భయపడడం లేదు. ఎంత పెద్ద మనిషినని ఎంత మాటైనా అనేస్తారు. ఇది భ్రష్టుల లక్షణం. ఎంత పెద్ద మనిషినైనా ఎంత మాటైనా అనేస్తాడు, భయం ఏది వాడికి. ఇది భ్రష్టుల లక్షణం. ఈ మధ్య ఇంటర్నెట్లో ఒక ఒక అతను ఒక వీడియో పెట్టాడు. ముంగమూరు దేవదాసయ్య గారు శాపగ్రస్తుడట. దేవదాసయ్య గారి కాళ్ళు బిసకటానికి వీడికి హైసియత్ లేదు, పనికి మళ్ళీ వెధవా. అయ్యా దేవదాస్ దేవదాసయ్య గారు ఆయన ఎక్కడ, మనం ఎక్కడండి అసలు? ఆయనకు మనం పోల్చుకోవడానికి అసలు సరిపోము. ఆయన అసలు ఎవరికి అర్థం కాలేదు కూడా. దేవదాసయ్య గారు ఎవరికి అర్థం కాలేదు. ఎన్నోసార్లు చెప్తున్నాను నేను, ఆధునిక ప్రవక్తలలో ఆయన మోషే వంటి వాడు. భక్తి నేర్పారు, పరిశుద్ధత నేర్పారు, విశ్వాసము నేర్పారు. శ్రేష్టమైనటువంటి ఒక ప్రవక్త, ఒక బోధకుడు, ఒక భక్తుడు, భక్తులను తయారు చేసినటువంటి శ్రేష్ఠ భక్తుడు ఆయన. ఆయన శాపగ్రస్తుడట. అసలు ఆ మాట ఏంటంటే, అసలు తనువు నాదిదిగో గైకొనిమియో ప్రభువా, నీ పనికి ప్రతిష్ఠించు అని ఆయన రాసిన పాట పాడుకొని కోట్ల మంది ఆశీర్వదింపబడ్డారు. శాపగ్రస్తుడు రాసిన పాట పాడుకొని దీవించబడతారు ఎవరన్నా? వీళ్ళు శాపగ్రస్తులు అయిపోరు మరి. ఇవాళ బాప్టిస్ట్ సంఘాలు, సిఎస్ఐ సంఘాలు, లూథరన్ సంఘాలు, పెంతుకోస్తు సంఘాలు, మనలాంటి ఇండిపెండెంట్ సంఘాలు అయ్యగారి పాటలు పాడుకొని ఆశీర్వదింపబడుతూ ఉన్నారు. నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయన, నాకింత ప్రోత్సాహ ఆనందములు కలుగుటకే కర్త ఘనమైన హేతువయ్యుండు. అయ్యగారి పాటలు నాకేమి కొదువా నాదుడుండా. ఆయన పాటలు పాడుకొని కన్నీళ్లతో ఆయన పాటలు పాడుకొని మారు మనస్సు పొంది పాప జీవితము నుండి అనేక మంది మార్చబడి మారు మనసు పొంది పశ్చాత్తాపడి రక్షణ పొంది పరిశుద్ధులుగా మార్చబడ్డారు. అయ్యగారి పాటలు పాడుకొని జ్ఞానం నేర్చుకున్న వాళ్ళలో నేను ఒక చిన్న శిష్య పరమాణువు. అయ్యగారికి నేను శిష్యుణ్ణే. చిన్నప్పుడు అయ్యగారి పాట నాకు అర్థం కాలేదు. తనువు నాదిదిగో గైకొనుమి అని పాట రాశాడు. ఎవరండి ఈయన? అర్థం పర్థం లేని పాట. శరీరం ఇదిగో అని ఎందుకు పాడాలి? నా కుమారుడా నీ హృదయము నాకిమ్మని దేవుడు అన్నాడు కదా. హృదయము నాదిదిగో గైకొనుమి అని పాడాలి కానీ తనువు నాదిదిగో గైకొనుమి ఏంటి? శరీరం కేవలము నిష్ప్రయోజనం కదా. శరీరం ఇవ్వాలా దేవుడికి, హృదయం ఇవ్వాలా? ఎవరైనా ఈ పాట రాశారు అనుకున్నాను నేను చాలా చిన్నప్పుడు. యవనస్తున్నయ్యాక దేవుడు నాతో మాట్లాడి చెప్పాడు, హృదయాన్ని దేవునికి ఇచ్చి శరీరాన్ని దేవునికి ఇవ్వకుండా ఉన్నందుకే సొలొమోను భ్రష్టుడైనాడు. నా కుమారుడా, నీకు నేను జ్ఞానం ఇచ్చాను, నువ్వు భ్రష్టుడు కాకుండా ఉండాలంటే శరీరం నాకు ఇవ్వాలి, అవయవములను దేవునికి అప్పగించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాలాంటి లక్షల మందికి భక్తి నేర్పాడు ఆయన. ఎవరు? ముంగమూరి దేవదాసయ్య గారు. ఆయన పట్టుకొని పనికి మనలోడు అంటాడు, ఆయన శాపగ్రస్తుడు. వీడేం గ్రస్తుడో మరి, పలానా గ్రస్తుడు అని చెప్పుకోవడానికి కూడా వీల్లేనంత గ్రస్తుడు వాడు. భ్రష్ట నికృష్ట నీచ గ్రస్తుడు.
చాలా భయంకరమైన పాపం చేస్తున్నారు భక్తులను పట్టుకొని. దేవదాసాయి గారు సామాన్యుడు కాదు. సిద్ధాంతపరంగా నేను మార్టిన్ లూథర్తో కూడా ఏకీభవించను, సిద్ధాంతపరంగా జాన్ వెస్లీతో కూడా నేను ఏకీభవించను, సిద్ధాంతపరంగా బిల్లీ గ్రాహంతో కూడా ఏకీభవించను. కానీ దేవుణ్ణి ప్రేమించే విధానంలో వాళ్లే నాకు గురువులు, నేను వాళ్ళు గురువు కాదు. ఇది ఓఫిరిజం. అందుకే నేను ఎప్పటికీ సైతాన్ను కాదు, ఎప్పటికీ కూడా నేను ప్రేమ లేని జ్ఞానిని కాదు. అవసరమైతే జ్ఞానం లేని ప్రేమికుడిని అవుతాను, కానీ ప్రేమ లేని జ్ఞానిని మాత్రం కాను. మొత్తం గుడ్డు ఉన్నాయి కంటే మెల్లకన్ను ఉన్నది బెటరు. దేవుని స్తోత్రం కలుగును గాక. మెల్లకన్ను ఉంటే అదృష్టం అని పెద్దలు చెప్పారు. దేవుని బిడ్డలారా, మనం భక్తులం కావాలి కానీ అపహాసకులం కాకూడదు, దూషకులము కాకూడదు, డంబముగా ప్రవర్తించొద్దు. భయం ఉండాలండి. మన ఇంట్లో వయసులో పెద్దోళ్ళు అనుకోండి, వాళ్ళని కూడా గౌరవించాలి, గురువులను గౌరవించాలి, అభిషిక్త సేవకులను గౌరవించాలి. నేనున్నాను, ఎవరినైనా తూ తూలనాడి తృణీకరించి మాట్లాడవచ్చు. నేను ఎవరి మీద డిపెండెంట్ కాదు, ఎవరి మోచే నీళ్ళు నేను తాగడం లేదు, కష్టపడి పైకి వచ్చాను. కానీ కలలో కూడా అసలు ఎప్పుడో లోకాన్ని వదిలి వెళ్ళిపోయిన భక్తుల గూర్చి కూడా నేను గౌరవంగా ఆలోచిస్తాను, గౌరవంగా మాట్లాడతాను. నా హృదయానికి నా మాటకు తేడా లేదు. నా హృదయంలో వాళ్ళంటే అపారమైన గౌరవం. సిద్ధాంతం కరెక్ట్ కాదంటాను తప్ప భక్తుడు మాత్రం భక్తుడే. ఎందుకంటే ఏ సిద్ధాంతాలు లేని వాళ్ళు మనకు మోషే, ఏలియా, హనోకు వీళ్ళు ఏ సిద్ధాంతాలు లేవు, కానీ దేవునితో నడిచారు. నీ తలకాయ నిండా సిద్ధాంతాలు పెట్టుకొని ప్రార్థన లేదు, బైబిల్ చదివేది లేదు, ఒక ఆత్మని తెచ్చేది లేదు, మళ్ళీ గర్వమా నీ ముఖాన్ని కొట్టి. మన సంఘం అయితే భక్తుల సంఘం కావాలి, అపహాసకుల సంఘం కావద్దు. అప్పుడు అతడు చేయునదంతా సఫలమగునన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండకుండా దివారాత్రములు దేవుని వాక్యము ధ్యానించేవాడు అతడు చేయునదంతా సఫలమగును. నువ్వు ఏది చేసినా సఫలం కావాలంటే ఈ క్రైస్తవ అపహాసకుల నుండి నువ్వు కట్ ఆఫ్ అయిపోవాలి ముందు. అపహాసకులు రెండు రకాలు. దేవుణ్ణే అపహసించే వాళ్ళు కొంతమంది. నాస్తికుడు ఉన్నాడు, దేవుడనే ఆ నమ్మకమే మూఢనమ్మకం అంటాడు.
యేసుక్రీస్తు దేవుడు అంటే ఇది మూఢనమ్మకం అంటాడు. దేవుణ్ణి గేలి చేసేవాడు ఒక అపహాసకుడు. యేసే దేవుడని తెలుసుకున్న తర్వాత ఈ బైబిల్ సారాంశమును అపహసించేవాడు క్రైస్తవ అపహాసకుడు. క్రైస్తవ అపహాసకులు కూర్చున్న చోట నువ్వు కూర్చోవద్దు. కానీ భక్తులను ప్రేమించేవారు, భక్తులను ఘనపరిచే వాళ్ళ మధ్యలో మనం సహవాసం చేస్తే మనం ఇంకా బాగుపడే అవకాశం ఉంది. దేవుడి మాటలు మన వినికిడులు దీవించును గాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం.